పెంచాలి, విద్యారంగానికి నిధులు పెంచాలి, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ని విడుదల చేయాలి. మొత్తం ప్రభుత్వ విద్యారంగ మొత్తం కూడా సమస్యలతో సతమతమవుతా ఉంది. కాబట్టి వెంటనే విద్యారంగం మీద దృష్టి పెట్టాలి. ముఖ్యమంత్రి గారికి పక్క పార్టీ మీద కూడా మీద శ్రద్ధ, విద్యారంగం మీద లేదు, నిరుద్యోగుల మీద లేదు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, విద్యార్థుల నిరుద్యోగ సమస్యలు పరిష్కరించకపోతే మొత్తం నువ్వు మొత్తం మళ్ళీ నిన్ను గద్దె దింపేదాకా విద్యార్థులు నిరుద్యోగులు పోరాటం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే విద్యారంగానికి సంబంధించినటువంటి స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ 8,000 కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నటువంటి అవసరం ఉంది. ఇలా హాస్టల్ సమస్యలు అట్లనే ఉన్నాయి, గురుకుల సమస్యలు అట్లనే ఉన్నాయి, ఇలా మోడల్ స్కూల్ సమస్యలు అట్లనే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఆ ఉద్యోగాలను భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం అయింది. ఏదైతే రాష్ట్ర బడ్జెట్ లో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశ బడ్జెట్ లో విద్యారంగాన్ని 30% నిధులు కేటాయించాలి. కానీ 7.31% కేటాయించడం అంటే పేద బడుగు బలహీన విద్యార్థులని ఇలా చదువు దూరం చేస్తున్నటువంటి కుట్ర పడుతా ఉంది. దీని తక్షణమే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలి, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని చెప్పి మీ PDSగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నప్పటికీ ప్రభుత్వం స్పందించట్లేదు. అందుకనే ఈరోజు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తాను. లేని ఏడులో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి PDS హెచ్చరిస్తున్నాను.